విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాలు వెలికితీసేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. మహబూబ్నగర్లో జిల్లా స్థాయి సైన్స్ విజ్ఞాన పరిశ్రమ ప్రదర్శనను కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన ప్రదర్శనలను తిలకించారు. అనంతరం కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు మేధస్సు పరిష్కార మార్గాలు చూపుతుందన్నారు. విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపాలని సూచించారు.
కింద పడిపోయినప్పుడు ఫాల్ డిటెక్షన్ అని చూపిస్తుంది.
Good morning, good morning everyone. We have done a project on plastic pollution.
పెద్దవాళ్ళకి ఎల్డర్ రిస్ట్ బ్యాండ్స్, వాళ్ళు కింద పడ్డప్పుడు కానీ వాళ్ళకి ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు కానీ అలర్ట్ చేసే మోడల్స్ నుంచి అన్ని రకాల మోడల్స్ మనకి అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అంటే డే టు డేలో ఈరోజు మన అవసరాలు ఏమున్నాయి అనేది పిల్లలు గుర్తిస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఆలోచించి మన సైన్స్ టీచర్స్ సహాయంతో చాలా మంచి మోడల్స్ తీసుకొని రావడం జరిగింది.